నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు అమ్మవారికి ఇష్టమైన పంచమి తిథి అండి. ఈరోజు మనకి శనివారం నాడు ఈ పంచమి తిథి కలిసి రావడం అనేది చాలా అద్భుతం అండి. మనందరము కూడా పంచమి తిథి అంటే ఆ పంచమి తిథి రోజున చాలామంది ఎన్నో రకాల మొక్కుబళ్ళు మొక్కుకుంటూ అమ్మవారి ముందు ప్రా ప్రార్థనలు పెడుతూ ఉంటారండి. అలాంటి శక్తివంతమైన పంచమి తిథి అండి. చాలామంది అక్క పంచమి తిథి వచ్చే ముందు మాకు ముందుగా తెలియచేయండి అక్క, మేము కూడా ఇలా ఒక మూడు పంచమి తిథులు కానీ ఒక ఐదు పంచమి తిథులు కానీ మేము మేము కూడా ప్రార్థన చేస్తాము, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, డబ్బు సమస్యలతో నిన్నైతే ఒక ఆవిడ మెసేజ్ పెట్టారండి, అసలు నాకైతే చనిపోవాలని అనిపిస్తుంది అక్క, బాధలు భరించలేకపోతున్నాను, వేరే దారి లేదు నాకు అని చాలా బాధపడుతూ పంపిస్తున్నారండి. మనం అమ్మవారికి ప్రార్థన చేస్తూ ఉన్నాము, ఎవ్వరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. మీరు కూడా ఇలాంటి పంచమి తిథుల రోజులలో ఒక మంచి విషయాన్ని చేస్తే గనక నిజంగా అండి మనకి ఎన్నో రకాల సమస్యలు తీరడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా అమ్మవారి నామాలు మనం ఎన్నో తెలియచేశామండి. ఆ నామాలలో ఈరోజు చూడబోయే ముఖ్యమైన ఐదు నామాల గురించి తెలుసుకుంటున్నామండి. ఐదు పేర్లు, అమ్మవారికి శక్తివంతమైన ఒక ఐదు పేర్ల గురించి తెలుసుకుంటున్నాము. ఇంకా ఆ పేర్లు ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు ముప్పై ఒకటవ తారీఖు ఐదవ నెలలో వచ్చే పంచమి తిథి అండి. ఈరోజు శనివారం. ఈ పంచమి తిథి రోజున మీరు అమ్మవారిని తలుచుకొని నిజంగా అమ్మవారి ఫోటో ఉన్నా లేకపోయినా సరే, విగ్రహం ఉన్నా లేకపోయినా సరే, మీరు అమ్మవారికి సాయంత్రం లోపండి, ఎప్పుడు కూడా వారాహి అమ్మవారు రాత్రి దేవతగా మనం పరిగణిస్తున్నాం కాబట్టి సప్తమాతృకలలో అమ్మవారు ఐదవ స్థానంలో ఉన్నారు కాబట్టి అమ్మవారికి ఐదవ స్థానం అంటే పంచమి పంచమి తిథి అనేది చాలా శక్తివంతమైనదండి. మీకు ఎలాంటి కోరికలు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా అమ్మవారి ఈ నామాలు మనం ఇలా అనుకున్న తర్వాత నా కోరిక తీరలేదక్క, నాకు నిజంగా అనుకుని అనుకున్నట్టుగా జరిగింది అని అన్న వాళ్లే ఎంతోమంది అండి. మీరు కూడా ఈరోజు ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది. మీరు ఒకవేళ అమ్మవారి ముందు ఒక దీపారాధన చేసినా చేయలేకపోయినా కూడా ఈ మంత్రాలని అంటే ఇప్పుడు చూపించబోయే ఈ పేర్లని మీరు అనుకోవచ్చండి. ఇంకా పూజ చేసి చేయగలిగే వాళ్ళైతే కనుక ఐదు ఒత్తులు వేసి పంచముఖ దీపాన్ని ఒక ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి నెయ్యితో సాయంత్రం ఆరు గంటల తర్వాత ఏడు గంటలకు కానీ ఎనిమిది గంటలకు కానీ తొమ్మిది గంటలు పది పదకొండు పన్నెండు గంటల వరకు కూడా ఎంత లేటుగా మనం అమ్మవారి ముందు దీపారాధన వెలిగిస్తే అంత శక్తి ఎక్కువగా ఉంటుందండి. కోరికలు కూడా అంత త్వరగా తీరుతాయి. అందువల్ల మీరు ఈరోజు రాత్రి లోపండి ఇప్పుడు చూపించబోయే ఈ పేర్లని ఐదు నా ఐదు శక్తివంతమైన మంత్రాలు ఉన్నాయండి అమ్మవారికి. ఈ మంత్రాలని అంటే ఆల్రెడీ కూడా మన ఛానల్లో మనం తెలియచేసాం, ఎన్నో రకాల మంత్రాలను మనం తెలియచేసాం. వాటిల్లో చాలా శక్తివంతమైన ఐదు నామాలండి. ఈ ఐదు నామాలని కూడా మీరు ఒక్కొక్క నామాన్ని ఐదు సార్లు అనుకోవాలన్నమాట. ఇంకా ఎలా అనుకోవాలి అనేది చూద్దామండి. ఇప్పుడు స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్.
ఆ పేర్లండి ఐదు రక ఐదు అమ్మవారి పేర్లండి ఇవి. అంటే ఓం నమో భగవతి, ఓం పంచమే నమః, వజ్రఘోషం, అపరాజిత, నర్పవి, ఈ పేర్లన్నీ కూడా మన ఛానల్లో అమ్మవారికి ఒక్కొక్క నామంతో మనం పిలుస్తున్నామండి. అమ్మవారికి శక్తివంతమైన పన్నెండు నామాలు ఉన్నాయండి, ద్వాదశ నామాలు. అంతేకాకుండా అండి మనము నిజంగా వజ్రఘోషం అనే పేరుకి అమ్మవారికి ఎలా అయితే వెంటనే పలుకుతున్నారో అలాగే ఈ ప ఈ పేర్లకు అన్నిటికీ కూడా అంత శక్తి ఉందండి. అపరాజిత కానీ, నర్పవి కానీ, ఓం పంచమే నమః కానీ, అమ్మవారి వారాహి కానీ, వార్తాళి కానీ, అలాగ అనేక రకాల పేర్లు ఉన్నాయి. వా వాటిలో మనకి మంచి రిజల్ట్ని అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందిన పేర్లు ఏంటి అని అంటే ఓం నమో భగవతి అనే పేర్లు అనే పేరుని ఐదు సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఓం నమో భగవతి, ఓం నమో భగవతి అని ఐదు సార్లు అనుకోండి. ఆ తర్వాత ఓం పంచమే నమః, ఓం పంచమే నమః, ఓం పంచమే నమః అని ఐదు సార్లు, వజ్రఘోషం, వజ్రఘోషం, వజ్రఘోషం అని ఐదు సార్లు, అపరాజిత అని ఐదు సార్లు, నర్పవి అని ఐదు సార్లు, ఇలాగా ఈ ఐదు పేర్లని ఐదు సార్లు అనుకున్న తర్వాత మనం ఏదైతే ఒక కోరిక ఉందో అది మనసులో అనుకున్న తర్వాత ఈ పేర్లను పిలుస్తున్నాం అన్నమాట అమ్మవారిని. అలా పిలిచిన తర్వాత మీరు చివరికి ఏమనుకోవాలంటే శీఘ్రం వశ్యం కురు కురు అనే మాటని కూడా మీరు అనుకోవాలండి. అంటే అది ఎంత త్వరగా మీ దగ్గరికి తీర్చు తీసుకురాగలిగే శక్తి అనేది ఆ మాటకి ఉందండి. అమ్మవారి గాయత్రి మంత్రం మీరు చూస్తే కనుక అందులో ఇలా రాయబడిందండి, శీఘ్రం వశ్యం కురు కురు అనే నామ అనే పేరును కూడా రాశారు. అది కూడా ఒక రకమైన మంత్రం అండి. అందువల్ల మీరు ఈ ఐదు నామాలని ఐదు సార్లు విడివిడిగా ఒక్కొక్క పేరుతో ఐదైదు సార్లు అనుకోండి. ఐదు సార్లు ఏంటంటే మీరు ఎక్కువ సార్లు అనుకోగలిగినా కూడా అనుకోవచ్చు. ఇంకా అలా అనుకున్న తర్వాత శీఘ్రం వశ్యం కురు కురు అని చెప్పి కూడా అనుకోండి. లేదు నేను రాసుకోగలను అని అనుకున్న వాళ్ళు ఇలాగే ఐదు పేర్లని కూడా ఐదైదు సార్లు రాసుకుంటూ ఒక రెడ్ కలర్ పెన్నుతో ఒక పుస్తకంలో రాసుకోండి మీరు. ఇంకా రాసుకొని రాత్రిపూట పడుకునే ముందైనా సరే మీరు అనుకోవచ్చండి, అక్క ఈరోజు మర్చిపోయాను, ఈరోజు పంచమి తిథి అని తెలియదక్క నాకు, నేను నాన్ వెజ్ తినేసాను, లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నాను అని అనుకున్న వాళ్ళైనా సరే అండి, ఈరోజు సాయంత్రం పూట చక్కగా మీరు ఒక సమస్యలో ఉన్నారు, చాలా ఇబ్బందిలో ఉన్నానక్క నేను, నాకు వేరే దారి లేదు అని అనుకున్న వాళ్ళు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఫేస్ వాష్ చేసుకొని అమ్మని పిలవండి. ఈ ఐదు పేర్లతో పిలిస్తే అమ్మ ఖచ్చితంగా పలుకుతారండి. మీ సమస్యను తీర్చడానికి వెంటనే కదిలొస్తారండి. మీరు ఇలా అనుకొని అమ్మవారిని పిలిచి చూడండి, మీరు మనసులో అనుకున్నా సరే అమ్మ పలుకుతారు అని మనం ఎన్నో రకాల పరిహారాలు చేయడం ద్వారా ఎంతోమంది కమెంట్స్లో మనకు తెలియజేస్తూ ఉన్నారండి. అలాగే ఈరోజు ఈ పేర్లతో అమ్మవారిని పిలవండి, మీ సమస్యని కానీ మీ కోరికని కానీ వెంటనే తీర్చుకోండి ఫ్రెండ్స్. ఇలా అనుకున్న తర్వాత ఇంకా నాకు తీరలేదక్క నా సమస్య అని భయపడాల్సిన అవసరం అనేది ఎవ్వరికీ ఉండనే ఉండదండి. ఇది అక్షరాల నిజమండి. ఈరోజు ఖచ్చితంగా మీరు రాత్రిలోపు చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్ల అంటే అండి చాలామంది కూడా ఈరోజు పంచమి తిథి ఉందన్న విషయం కూడా తెలియకపోవచ్చు. రాత్రిలోపైనా సరే ఒక్కళ్ళు ఇద్దరు కూడా ఉపయోగించి ఆ పుణ్యాన్ని వాళ్ళకు ఒక మంచి జరిగింది అని అంటే కనుక ఆ పుణ్యానికి మనందరము కూడా కారణమవుతామండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మళ్ళీ మంచి ఇంకొకటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.